VijayawadaRailwayStationలో పెను ప్రమాదం తప్పింది. 6వ నంబర్ ప్లాట్ఫారం వద్ద కదులు EastCoastExpress ఎక్కబోతూ ఒక ప్రయాణికుడు కాలు జారి రైలుకు ప్లాట్ఫారంకు మధ్య ఉన్న గ్యాప్ లో పడిపోయాడు. ఇది గమనించిన on duty RPF head constable Shri M Narasimharao చిరుతపులిలా స్పందించి తన ప్రాణాలకు తెగించి ఆ ప్రయాణికుడికి బయటకు లాగారు. వెంటనే అత్యవసర బ్రేకులు వేసి రైలును నిలిపివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. సురక్షితంగా బయటపడిన ప్రయాణికుడు తన కుటుంబంతో కలిసి ప్రయాణాన్ని కొనసాగించారు. నరసింహారావు గారి సమయస్ఫూర్తిని, సాహసాన్ని ప్రయాణికులు మరియు రైల్వే అధికారులు ప్రశంసించారు.
అతను చనిపోయాడు, లోపల ప్రార్థనాడు.